నమస్తే, welcome back to my channel Masth Fashion Guru అండి. ఈ వీడియోలో మష్రూలు, మష్రూ గాజీలు, గజ్జీ సాటిన్లు, గజ్జీ సాటిన్లో రంకాట్ డిజైన్స్, ప్యూర్ ఇట్లా బనారసి జార్జెట్ శారీస్, ప్యూర్ ఒరిజినల్ ప్యూర్ జార్జెట్లు అండి అవన్నీ కూడా. సో అవి ఇట్లా మంచి మంచి శారీస్ కొద్ది కొద్దిగా ఒకటి రెండు చీరలు ఉన్నాయి ఈ వీడియోలో పెడతానండి. సో ఆల్ మిక్స్ costly saris అంటే ఇదైతే మాత్రం ప్యూర్ మష్రూ గాజీ 3500 రూపీస్ ఆఫ్ శారీ అండి. సో క్లియరెన్స్ సేల్ మేడం, క్లియరెన్స్ సేల్కి అయితే ఇచ్చేస్తాను. శారీ కావాలనుకుంటే నాకు వెంటనే వాట్సాప్లో మెసేజ్ చేయండి. కలర్ అయితే సూపర్ అంటే సూపర్గా ఉంది. ప్యూర్ మష్రూ గాజీ అండి. 2300కి ఇచ్చేస్తాను. 2300 మేడం, విన్నారా? 2300, 2300 అండి, ఫ్రీ షిప్పింగ్. శారీ కావాలనుకుంటే నాకు వెంటనే వాట్సాప్లో మెసేజ్ చేయండి, ఆర్డర్ అయితే బుక్ చేసేసుకోవచ్చు. 2300, 2300. డ్యామేజ్ కానీ మిస్ప్రింట్ కానీ మిస్టేక్ కానీ ఏం లేదు, ఒక్కొక్క పీసెస్సే ఉన్నాయి ఇట్లా. 2300, 2300. ప్యూర్ హ్యాండ్లూమ్ టిష్యూ శారీ అండి. ప్యూర్ టిష్యూ శారీ, పళ్ళు అండి, పళ్ళు పార్ట్ ఈ విధంగా వచ్చింది. బ్లౌజ్ అండి, హ్యాండ్కి ఈ విధంగా బార్డరు. ప్యూర్ హ్యాండ్లూమ్ టిష్యూ అండి. చాలా చాలా లేటెస్ట్ డిజైనర్ పీస్ అండి. ఇది 3500 రూపీస్ ఆఫ్ శారీ అండి. ప్యూర్ టిష్యూ శారీ అండి. 2800కి, 2800కి ఇచ్చేసేస్తాను, ఫ్రీ షిప్పింగ్. 2800 మేడం, 2800, 2800కి ఈ శారీ అయితే ఇచ్చేసేస్తాను. కావాలి అనుకుంటే తీసేసుకోండి. చాలా లాస్ అండి, డెడ్ లాస్ ఆఫ్ ప్రైస్. ఈ శారీ కావాలని చాలా మంది అడిగారు కానీ బట్ అప్పుడు స్టాక్ లేదు, ఒకే ఒక్క పీస్ దొరికింది. 2800 మేడం, 2800కి ఈ శారీ అవైలబిలిటీలో ఉంది, free shipping. Pure dupion, pure dupion అండి. ఫ్రెష్లు, డ్యామేజ్లు కూడా కాదు, ప్యూర్ దూపియానా శారీస్ అండి. ప్యూర్ దూపియానాస్ ఒరిజినల్ పీసెస్ అండి. చాలా చాలా మంచి శారీస్. ప్యూర్ హ్యాండ్లూమ్ దూపియానా, ప్యూర్ దూపియానా శారీ అండి. భలే ఉంటుంది శారీ అయితే మాత్రం. ప్యూర్ దూపియానా శారీ, ప్యూర్ బనారస్ అండి, ఒరిజినల్ శారీ. ప్యూర్ దూపియానా పట్టు అంటారు చూసారు కదా, బనారసి దూపియానా పట్టు. సో ఆ స్టైల్ అయితే వచ్చింది మేడం. ఎంత బ్యూటిఫుల్గా ఉంది అంటే కనుక అంత బ్యూటిఫుల్గా ఉందండి. 1499 అండి, 1499, ఫ్రీ షిప్పింగ్. ఫ్రెష్, డ్యామేజ్ కాదు. 2500 రూపాయలు ఖరీదు. 1499 అండి. చాలా చాలా సేల్ చేసేసాము ఇవైతే మాత్రం. 1499కే ఇచ్చేసేస్తాను. 1499 madam, free shipping. Blouse ఇలా మంచి మెరూనిష్ కలర్ కాంబినేషన్తో బ్లౌజ్, ఫ్రెష్ పీస్ అండి. మీ ముందే ఇది పార్సిల్ కూడా ఓపెన్ చేసి పెట్టింది కూడాను. 1499, 1499. ప్యూర్ హ్యాండ్లూమ్ దూపియన్ పట్టు శారీ అండి. ప్యూర్ బనారస్ శారీ. క్వాలిటీ చాలా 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 స్మూత్ ఉంటుంది. వన్ ఆఫ్ the finest వస్తుందండి, చాలా బాగుంటుంది ఇది. ఇదైతే ఆసమ్ అండి, ఎంత మంది అడుగుతున్నారో. Pure tissue georgette saris, pure అండి, pure tissue, light weight madam. మహా అయితే 300 to 400 grams కూడా ఉండదండి.
వావ్, చాలా చాలా బాగా వచ్చింది. హాఫ్ అండ్ హాఫ్ వచ్చిందండి ఈ డిజైన్ వర్క్ అయితే కనుక. ప్యూర్ టిష్యూ జార్జెట్ అండి, ఎంత బాగుందండి. సో ఇలాగా ఇది లీఫ్ డిజైన్ అండి యాక్చువల్గా, కానీ అది పెట్టలాగా డిజైన్ చేశారు, కానీ ఇది లీఫ్ డిజైన్, కానీ అలా బర్డ్ డిజైన్ లాగా దీన్ని అవుట్ఫిట్ లాగా తీసుకొచ్చారు, కానీ అదేం కాదు. బ్లౌజ్ పీస్ అయితే ఈ మాదిరిగా అయితే వచ్చిందండి. ప్యూర్ టిష్యూ బ్లౌజు 2800. ఫోటో ఫోల్డింగ్స్ కూడా మీ ముందే ఓపెన్ చేస్తున్నాను నేనైతే. 2800 మేడం. అసలు చాలా ఎక్సలెంట్ పీస్ అండి ఇదైతే మాత్రం. హాఫ్ అండ్ హాఫ్ షేడ్ అయితే వస్తుంది. ఇలా పెట్టండి, మాకు కూడా ఫోటో అనేది అర్థమైద్ది. 2800 మేడం, 2800 free shipping. Pure tissue georgette sari అండి, purely organza tissue georgette sari, 2800 free shipping. Gold colour అండి, ప్యూర్ బనారసి కడ్డీ జార్జెట్ శారీస్, ప్యూర్ బనారసి కడ్డీ జార్జెట్ శారీ అండి. పన్నాలన్నీ పెద్ద పన్నాలు ఇవి, మీరు ఏమి ఆలోచించాల్సిన పనే లేదు. బ్లౌజులు మాత్రం ఎంత పెద్ద బ్లౌజులు అండి, మీటర్ బాతిక బ్లౌజులు వస్తాయి. అబ్బా, హాఫ్ అండ్ హాఫ్ అండి. వావ్, హాఫ్ అండ్ హాఫ్ అండి, అసలు ఎంత బాగుందండి. ఆల్ ఓవర్ లతల తీగల జాలీ డిజైను, శారీ మొత్తం కూడా ఇలా నిలువుగా వర్టికల్ లైన్స్ వచ్చిందండి. శారీ అయితే ఎంత బాగుందండి, పీస్ అయితే మాత్రం చాలా చాలా బాగుంది. ఓన్లీ 2600 మేడం, 2600. 2600కి ఈ పీస్ అయితే ఇచ్చేసేస్తాను. కావాలి అనుకుంటే కనుక వెంటనే మెసేజ్ చేయండి. Georgette half and half pure tissue, మళ్ళీ మధ్యలో వర్టికల్ లైన్స్ వచ్చింది. ప్యూర్ టిష్యూ జార్జెట్ శారీ అండి, బ్యూటిఫుల్ శారీ అండి. ఇలా పెట్టండి, హాఫ్ అండ్ హాఫ్ 2600, 2600 madam, free shipping. ఇలా పింక్ కలర్ కాంబినేషన్ అయితే వస్తుందండి. ప్యూర్ జార్జెట్ శారీ అండి. బుటాలు ఈ ప్యూర్ బనారసి కడ్డీ జార్జెట్స్ లో హెవీలు అండి. మ్యాంగో బార్డర్ పైన కింద రెండు వైపులా కూడా ఇలా మ్యాంగో బార్డర్లు అయితే వస్తాయి. చాలా చాలా బాగుంటాయండి. పైన కింద రెండు వైపులా మ్యాంగో బార్డర్ డిజైన్స్ అయితే వస్తాయి. ఎక్సలెంట్ కలెక్షన్ అండి ఇది కూడాను, చాలా బాగా వచ్చింది ఈ ఐటమ్ కూడాను. సూపర్బ్ అంటే సూపర్బ్ ఐటమ్ అండి. బ్లౌజ్ మేడం హ్యాండ్కి ఈ విధంగా బోర్డర్ అయితే వచ్చింది, భలే ఉందండి. అండ్ మనకి ఇది శారీ, ఎంటైర్ శారీ అండి. శారీ కాంబినేషన్ మొత్తం ఈ విధంగా అయితే వచ్చింది. All mix costly and expensive saris అండి. 2600 మేడం, 2600కే ఈ శారీ కూడా అవైలబుల్గా ఉంది. 26 అండి, ఫ్రీ షిప్పింగ్. ప్యూర్ ఇక్తారా బనారసి పట్టు డబుల్ ఇక్కట్ డిజైన్, ప్యూర్ ఇక్తారా మ్యాంగో అండి, లక్ష బుట్ట style, light weight, pure original piece. ఎంత బ్యూటిఫుల్గా ఉంది అంటే అంత బ్యూటిఫుల్ అండి. ఇది లాస్ ఆఫ్ ప్రైస్, కనీసం నేను వీడియోలో కూడా పెట్టలేదు. లాస్ ఆఫ్ ప్రైస్ అండి. చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంది. ప్యూర్ ఇక్తారా బనారసి పట్టు శారీ అండి. లైట్ వెయిట్లో డబుల్ ఇక్కట్ డిజైన్లతో వస్తుంది. ప్యూర్ శారీ మేడం, బనారసి శారీస్లో. ఇదిగోండి mango design, mango border, design border, రెండు వైపులా బార్డర్ వచ్చింది. ఇది మనం కథాన్లో కూడా అమ్మాము. ఇది కథాన్ కాదు, బనారసి పట్టులో ఇది ఇక్తారాలో డబల్ బార్డర్తో వస్తుందండి. బ్లౌజ్ ఇలా ప్యూర్ పట్టు బ్రొకెడ్ బ్లౌజ్ పీస్ అయితే వచ్చింది. 2800 మేడం, 2800.
2800 అండి, 2800 అండి, ఫ్రీ షిప్పింగ్. అసలు చాలా చాలా బాగుంటుంది, ఫ్రెష్ అండి, డ్యామేజ్ కూడా కాదు. 28కే ఇచ్చేసేస్తున్నాను, కావాలి అనుకుంటే తీసుకోండి. ఇవన్నీ కూడా ఆఫర్ ప్రైజెస్ అండి. సో అన్నీ కూడా పట్టు ఫ్యాన్సీ అన్నీ కూడా మిక్స్ ఐటమ్ అండి, costly శారీస్. డబుల్ ఇక్కడ డిజైన్స్ అయితే వచ్చినాయి. సైడ్ ఇలా మనకి టాజిల్స్ అండి, సైడ్ ఇలా మనకి టాజిల్స్, బ్యాక్ సైడ్ అంతా కూడా వీవింగ్స్ అండి. చాలా చాలా బ్యూటిఫుల్ డిజైన్స్. బ్యాక్ సైడ్ అంతా కూడా ఇలా వీవింగ్ అయితే వస్తుంది. Light weight, below half KG కూడా ఉండదు మేడం. 2800, 2800 free shipping. Pure iktara అండి, ప్యూర్ ఇక్తారా సెల్ఫ్ వచ్చింది చూసారా. ప్యూర్ ఇక్తారా టిష్యూ, సూపర్బ్ అంటే సూపర్బ్ కాంబినేషన్ అండి. ప్యూర్లీ ఇక్తారా టిష్యూ, సూపర్బ్ అంటే సూపర్బ్ కాంబినేషన్ అండి. Highlight piece madam, highlight piece, highlight of the design అండి. సెల్ఫ్ అంతా కూడా మనకి డిజైన్ అయితే ఈ విధంగా వచ్చింది. అండ్ మనకి బ్లౌజ్ టోటల్ ప్లెయిన్లో ప్లెయిన్ బ్లౌజ్ అండి. Tissue brocade madam, tissue brocade కనిపించిందా? శారీ అంతా కూడా సెల్ఫ్ అండి. ఇది యాక్చువల్లీ బనారసీలో నీతా అంబానీలో ఇది ఒక స్టైల్ అనమాట. 2800 మేడం, 2800, 2800, 2800కి ఈ శారీ అయితే ఇచ్చేస్తున్నాను. సో శారీ కాంబినేషన్ కావాలి అనుకుంటే మెసేజ్ చేయండి, ఆర్డర్ అయితే బుక్ చేసుకోవచ్చు. Light weight madam, pure original sari. ఇక్తారాలో tissue ఎంత సాఫ్ట్గా ఉందంటే మొత్తం అంతా సెల్ఫ్ బ్రొకెడ్, మొత్తం అంతా సెల్ఫ్ బ్రొకెడ్ అండి, మొత్తం అంతా సెల్ఫ్ బ్రొకెడ్. చాలా beautiful piece, highlight madam. Self అంతా కూడా self brocade. 28 madam, 28 free shipping. 4500 రూపాయల బనారసి కడ్డీ జార్జెట్ అండి. 4500 రూపాయల బనారసి కడ్డీ జార్జెట్, 4500 రూపీస్ ఆఫ్ హెవీ కడ్డీ జార్జెట్ అండి. 6 అడుగుల పన్నా, 2500, 2500, 2500 ఫ్రీ షిప్పింగ్. సో ఇట్లా costly అండి. ఒకవేళ ప్రైజెస్ నేను మర్చిపోతే మీరు చూసుకొని చెప్పండి. ఓన్లీ 25, 2500కి ఇస్తున్నాను. 6 ఫీట్ పన్నా అండి, ప్యూర్ జరీ. బ్యాక్ సైడ్ మీరు జరీ కూడా చూడొచ్చు. 4-5 శారీ మేడం ఇవైతే మాత్రం ఓన్లీ 25కే ఇచ్చేస్తున్నా. డ్యామేజ్, మిస్ప్రింట్, మిస్టేక్ ఏమీ లేదండి. 2500 క్లియరెన్స్ సేల్లో పెట్టి క్లియరెన్స్ సేల్కే వస్తుంది. మళ్ళీ లాట్ వచ్చినప్పుడు మళ్ళీ లాట్ ప్రైజే ఉండిద్దండి, దేని రేటు దాని. ఇది అన్నీ అయిపోగా ఫైనల్గా ఇవన్నీ నేను షాప్ కోసం ఉంచినటువంటి కలెక్షన్ 25కి ఇచ్చేస్తున్నానండి. కావాలనుకుంటే తీసేసుకోండి. ఇది సాటిన్ అండి, కనీసం ఫోల్డింగ్ కూడా ఓపెన్ చేయలేదు చూడండి. పేపర్ కవర్ కూడా మీ ముందు నుంచే తీసింది. ప్యూర్ గజ్జి సాటిన్, పీచ్లో డార్క్ పన్నా చూసారా ఎంత పెద్ద పన్నానో. క్వాలిటీ చూసారా, క్వాలిటీ చూసారా? ప్యూర్ శారీ, ఒరిజినల్ శారీ అండి. ప్యూర్ గజ్జి satin, self colour, peach colour, rare అండి. హ్యాండ్ పిక్ ఐటమ్ 2500కి ఇచ్చేసేస్తా. 2500 అండి. ఎందుకంటే ఇది 35 అమ్మాలి ప్రజెంట్. ఇది 35కి వెళ్తే కనుక కొంచెం లేట్గా అయిపోద్ది. 2500 అంటే కనుక కస్టమర్ తొందరగా తీసుకుంటారు. మీరు 3500కి అమ్మండి. మార్కెట్లో 5000, 5500, 5800 ఉండిద్ది మేడం. ఈ క్వాలిటీ వేరు, ఇది అసలు ఇంకా జారిపోయేది కాదు. ప్యూర్ అండి, ప్యూర్ గజ్జి సాటిన్ 2500. విన్నారా రేటు? 2500. నేను చెప్పిన కాస్ట్ 25 అండి. కలర్ కనిపిస్తుందా? బ్లౌజు హ్యాండ్కి విధంగా బార్డరు. ఈ టైప్ ఆఫ్ శారీస్ అసలు పెట్టలేదు మనం. ఓన్లీ 25కే ఇచ్చేస్తున్నాను. 2500 అండి, ఫ్రీ షిప్పింగ్. ప్యూర్ హ్యాండ్లూమ్ గజ్జి సాటిన్లో డిజైన్ అండి. స్వాతి అక్కడ అరమ. ఇవన్నీ నేను షాప్ కోసం ఉంచిన కలెక్షన్స్ అండి. షాప్కి హోల్సేల్ వాళ్ళు వస్తే వాళ్ళకి చూపించడం కోసం చూపించిన కలెక్షన్. ఒక్క పీస్ కూడా కనీసం లైవ్లో కూడా పెట్టలేదండి. లాస్ ఆఫ్ ప్రైస్. 3000 రూపాయలు ఖరీదులు అయితే 3500 అమ్ముతాం. 300 400 లేకుండా ఎవరు వ్యాపారం చేయరండి. నేను మళ్ళీ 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 చెప్తున్నా, మీరైనా అంతే, మీరైనా ఎంత కష్టపడి చేసేది అంతే. మాకు షోరూమ్స్తో కంపారిజన్ కాదండి, మేము ఇంకా వాళ్ళకన్నా ఎక్కువ క్వాంటిటీ ఎక్కువ అమ్ముతున్నాం. Because rate తక్కువ కాబట్టి కస్టమర్ కొనుక్కుంటారు. సో చాలా చాలా బాగుందండి. ఇవన్నీ కూడా బ్యూటిఫుల్ శారీ అండి. సో ఇది వచ్చేటప్పటికి lavender blue, lavenderish greyish blue అండి. 2500, 2500కే ఇచ్చేస్తున్నాను. 2500 madam, free shipping. Sari కావాలనుకుంటే నాకు వాట్సాప్ చేయండి, పేమెంట్ అయితే ఇస్తాను. రన్నింగ్లో బ్లౌజ్ మేడం గారు, హ్యాండ్కి విధంగా బార్డరు. ఎంత బాగుందండి శారీ అయితే, చాలా చాలా బాగుంది. 2500 మేడం, 2500 ఫ్రీ షిప్పింగ్. శారీ కావాలనుకుంటే నాకు వాట్సాప్ చేయండి, పేమెంట్ అయితే ఇస్తాను. 2500. సో ఇవన్నీ కూడా షాప్లో డీప్ క్లీన్ స్వీప్ ప్రైజెస్ అండి. ఇది కూడా అంతే, ఇది 3500కి ఎవ్వరు తగ్గించమ్మలా. ఇంకా గజ్జి సాటిన్లో రంకాడా, ఇది గజ్జి సాటిన్లు, జార్జెట్లు, బనారస్ జార్జెట్లు, టిష్యూ శారీస్ ఇన్ని రకాలు పెట్టానండి. దాదాపుగా సూపర్ కలెక్షన్ ఈ వీడియోలో పెట్టాను. రంకాడా శారీస్ చూడండి ఎంత బాగుందో. 2800, 2800 madam, free shipping. 2800కి ఇస్తాను. బ్లౌజ్ ఉందండి, బ్లౌజ్ నేను ప్యారప్ చేసి ఇస్తాను. బట్ నాకు ఇప్పుడు వీడియో చూపించేదానికి టైంకి అది బ్లౌజ్ కనిపించలేదు. బ్లౌజ్ ఉంది ఈ కలర్ కాంబినేషన్తో, ఓకేనా. శారీ అయితే సూపర్గా ఉందండి. 2800 మేడం, 2800కి ఈ శారీ అయితే అవైలబిలిటీలో ఉందండి. కావాలనుకుంటే వాట్సాప్ చేయండి. మిస్ మ్యాచ్ వచ్చింది బ్లౌజు, గ్రీన్ కలర్ కాంబినేషన్ వచ్చింది యాక్చువల్లీ బ్లౌజు, అందుకనే రేటు కూడా తగ్గించి పెట్టింది. మ్యాక్సిమం మంచి బ్లౌజే ఇస్తాను, ఇబ్బంది లేదు. 3500 రూపాయల శారీ, బ్లౌజ్ ఉన్నా లేకపోయినా డ్యామేజ్ లేదు, మిస్ప్రింట్ లేవు, ఏమీ లేవు, అన్నీ రేటు తగ్గించి పెట్టా. 2800. కావాలనుకుంటే కొనుక్కోండి. ఇంకా ఇది గజ్జీ సాటిన్లో టిష్యూ అండి. గజ్జీ సాటిన్లో టిష్యూ శారీ మేడం. ఈ శారీ అయితే అసలు వండర్ఫుల్ శారీ అండి. గజ్జీ సాటిన్లో టిష్యూలో రంకాడా అండి, లేటెస్ట్ అనమాట. గజ్జీ సాటిన్లో టిష్యూలో రంకాడా 3500 రూపాయల శారీ అండి. 3500 అమ్మాలి, 2800కి ఇచ్చేసేస్తా, 2800. పీచ్ అండి, పింక్ షేడ్, అసలు next level piece. Tissue madam, దాజీ సాటిన్లో tissue sari అండి. ఎంత బాగుంది అంటే కనుక అంత బాగుందండి శారీ అయితేను. సూపర్ అంటే super item. Item closed item అండి. ఆల్మోస్ట్ ఇవన్నీ కూడా క్లోజ్డ్ ఐటమ్స్. వీటిలో ప్యాటర్న్స్ అన్నీ కూడా మనము సేల్ చేసాం చాలా క్వాంటిటీగా, డ్యామేజ్ ఎక్కడా లేదండి.
చాలా బాగుంది అసలు శారీ. 2800కి ఇస్తున్నామండి, 2800 మేడం, ఫ్రీ షిప్పింగ్. శారీ కావాలనుకుంటే నాకు వాట్సాప్లో మెసేజ్ చేయండి. 2800 ఫ్రీ షిప్పింగ్. గజ్జీ సాటిన్లోనే పింక్ అండి, పీచ్ పింక్ కనిపించిందా? హ్యాంగింగ్స్ చూపిస్తారండి. ఈ శారీని 6000కి తీసుకురండి చాలు, 6000 రూపాయలకి. ఈ క్వాలిటీ మేము అమ్మే 2000 రూపాయల క్వాలిటీ జవ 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 జారిపోద్ది. ఇది థిక్నెస్ వస్తుంది. మేము ఇట్లా తీస్తుంటేనే ఆ క్వాలిటీ ఏంటంటే జవ్వుమని జారిపోద్ది, అంటే జాలుగా ఇలా వాటవాలుగా జారుకుంటూ వచ్చేస్తుంది. ఇది హ్యాంగింగ్స్ చూడండి, మగ్గం హ్యాంగింగ్స్. ఇది హెవీ హెవీ క్వాలిటీ అండి, ప్యూర్ శారీ. ఇది క్వాలిటీ ఎక్కువ ఉంటుంది, ఆల్ ఓవర్ హెవీ అండి. Peach pink combination, neon shade. Colour కనిపించకపోతే రియల్ పిక్ అడగండి, నేను ఫోటో పెడతాను, ఇబ్బంది ఏం లేదు. సైడ్ ఇలా హ్యాంగింగ్స్ వచ్చినాయి, ఎక్కడ మిస్టేక్ అనేది లేదు. వీడియోలో అసలు ఎప్పుడు డిస్ప్లే కూడా చేయలేదండి. ఇవన్నీ ఏ ఐటమ్ కూడా నేను డిస్ప్లే చేయలే. 2500కి ఇస్తా, కావాలనుకున్న వాళ్ళు కొనుక్కోవడమే. 2500 అండి. రేట్లు చూసుకొని మెసేజ్ చేయండి మేడం గారు. బ్లౌజు హ్యాండ్కి విధంగా బార్డర్, బ్యాక్ సైడ్ జరీ చూడండి, ఒరిజినల్ జరీ. హైట్లు అన్నీ సరిపోతాయండి, అన్నీ కూడా మంచి హైట్లు వస్తాయి. Peach pink neon shade, pure Ghazi satin అండి. 2500, only 25 madam, 2500 clean sweep prices అండి. ఎవరికి కావాలంటే వాళ్ళు బుక్ చేసుకోండి. 25 free shipping. Next sari అండి, chinon madam, pure handloom Jaipur chinon, pure handloom Jaipur chinon అండి. ఆ చినాన్ వేరు, ఈ చినాన్ వేరండి. సో సైడ్ ఇలా మగ్గం చూసారా, సైడ్ ఇలా మనకి మగ్గం టాజిల్స్ అయితే వచ్చినాయి. ప్యూర్ చినాన్ అండి, సిల్వర్ వీవింగ్. ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి శారీ అయితే, చాలా అంటే చాలా బాగా వచ్చిందండి. Pure chinon madam, without any mistake అండి. Purely chinon sari without any mistake. Superb అంటే సూపర్బ్ ఐటమ్ అండి. సిల్వర్ వీవింగ్ కలర్ కాంబినేషన్ కానీ శారీ కానీ మొత్తం అంతా కూడా ప్యూర్ చినాన్ శారీ అండి. 2300, 2300 మేడం, ఫ్రీ షిప్పింగ్. 2300 అండి. ప్యూర్ చినాను, హైట్ కానీ పన్నా కానీ లెంత్ కానీ అన్నీ బాగా వస్తాయి. 2300 మేడం, 2300 పడుతుంది కాస్ట్ వచ్చేటప్పటికి, ఫ్రీ షిప్పింగ్ అండి. కావాలి అనుకుంటే నాకు వాట్సాప్లో మెసేజ్ చేయండి, ఆర్డర్ అయితే బుక్ చేసుకోవచ్చు. రన్నింగ్లో మనకి బ్లౌజు, హ్యాండ్కి విధంగా బార్డర్. మేడం వీడియో చూసిన వాళ్ళు దయచేసి లైక్ చేయండి మేడం, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. పక్కనే బెల్ ఐకాన్ వస్తుంది, ఒక్కసారి క్లిక్ చేయండి, నేను కొత్త వీడియో పెట్టగానే నోటిఫికేషన్ వస్తుంది. Thank you so much. Phone number అయితే టైటిల్లో ఉంటుంది చూడండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye.